జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రధానమైనటువంటి శిష్యుడు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడతాడు, ఏ విధంగా నేరాలు చేస్తాడు, ఏ విధంగా నేరాల్ని పక్కన వాళ్ళ మీద నెడతాడో వాటిని బాగా అనుకరించాలనుకునేటువంటి వ్యక్తుల్లో జోగి రమేష్ ప్రధానమైనటువంటి వాడు. కాంగ్రెస్ లో ఉన్నప్పటి నుంచి అలాంటి దూకుడే ప్రదర్శించిన నేరాల్ని బాగా అలవరుచుకుంది మాత్రం వైసీపీలోకి వచ్చిన తర్వాత. ఈరోజు ఏదైతే మద్యానికి సంబంధించినటువంటి నకిలీ మద్యం సంబంధించినటువంటి దాంట్లో అరెస్ట్ చేశారో, కక్షపూరితం అయితే ఎప్పుడూ అరెస్ట్ చేయాలి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికెళ్ళి ఇది దాడి కాదు, కేవలం నేను అధికారంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారికి అర్జీ ఇవ్వటానికి వెళ్ళాను, ఫిర్యాదు ఇవ్వటానికి వెళ్ళానని చెప్పుకొని దాడి చేయటానికి ప్రయత్నించారు కదా. ఈ రెండింటిని మనసులో పెట్టుకొని ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అరెస్ట్ చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు, ఈ ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యత ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి, అట్లాగే వ్యవస్థల మొత్తాన్ని కూడా గాడిలో పెట్టడం, ఈ రాష్ట్రానికి సంక్షేమాన్ని అందించడం. అదే క్రమంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కడా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అరెస్ట్ చేస్తారని ఎప్పుడైతే జోగి రమేష్ కు తెలిసిందో ఒక కొత్త డ్రామాని మొదలుపెట్టాడు. నేను ప్రమాణం చేస్తాను, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ప్రమాణాలు చేస్తారా, కనకదుర్గమ్మ గుడికి వెళ్తాను. ప్రమాణాలు అనేవి ఆధ్యాత్మికతకి సంబంధించినటువంటి విషయాలు. చట్టాలు ఉన్నాయి ఇక్కడ, చట్టాల ప్రకారం కేసులు పెడతారు, దాని ప్రకారం ముందుకెళ్తారు. ప్రమాణాలు చేస్తే అయిపోయిందా? జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే చెప్పాడు, వాడు అవినాష్ రెడ్డి చాలా చిన్నపిల్లాడు, వివేకానంద రెడ్డిని చంపింది మాత్రం ఆ దేవుడికి తెలియాలి, పులివెందుల ప్రజలకే కూడా తెలియదు, ఆ దేవుడికి మాత్రమే తెలుసు, ఇతను చిన్నపిల్లవాడు, ఇతన్ని అన్యాయంగా ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పేసి మాట్లాడాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవడైనా దొంగ, నువ్వు ఏ దొంగనే తీసుకో, పిన్నీసు దొంగతనం చేసే దొంగ నుంచి, కిరాణా కొట్లు దొంగతనాలు చేసే దగ్గర నుంచి, హత్యలు అత్యాచారాలు దోపిడీ చేసే వాళ్ళ దగ్గర నుంచి మొట్టమొదటి మాట్లాడేది ఏంటంటే అమ్మతోడు నాకు ఏ తెలియదు, దీనిలో నాకు సంబంధం లేదంటారు. పోలీసులు చట్టం వాళ్ళ పద్ధతిలో వ్యవహరించి వాళ్ళు విచారణ చేసిన తర్వాత విషయాలు రాబడితే ఖచ్చితంగా ఒప్పుకుంటారు. తప్పు చేసిన వాడిని ఏ విధంగా నిలబెట్టాలో వ్యవస్థలకు తెలుసు. ఆ క్రమంలో ఒక కొత్త డ్రామా జగన్మోహన్ రెడ్డి నేర్పినటువంటి నేర డ్రామాని మొదలు పెట్టుకొని నేను ఆ గుడికి వెళ్తాను, ఈ గుడికి వెళ్తాను, ఇతరెళ్ళి అబద్ధపు ప్రమాణాలు చేస్తే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు వచ్చి ఇతర ప్రమాణాలకి ప్రతి ప్రమాణాలు చేయాలా? ఇదేదో కొత్త డ్రామా వేసి డైవర్ట్ చేయాలని చూశాడు. ఎట్టకేలకు సాక్ష్యాలు ఆధారాలు అన్ని దొరికిన తర్వాత అరెస్ట్ చేయటం జరిగింది. అసలు నిందితులు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అవినీతి విషయంలో కానివ్వండి, లేకపోతే దళితుల మీద దాడుల విషయంలో కానివ్వండి, భూములు కొట్టేసేటువంటి విషయంలో కానివ్వండి, మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆగుతాయి.
వీళ్ళందరికీ డాన్ అతనే కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా తథ్యం.